Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి ఇరవై ఐదో భాగాన్ని వినేద్దాం. ఆమెని కాస్త కాఫీ ఇవ్వు, పొలానికి వెళ్తున్నాను అన్నాడు. మీరెందుకండి, భరత్ ఉన్నాడు కదా, వాడు చూసుకుంటాడులే. ఎక్కడే ఎన్ని పనులని వాడు చేస్తాడు, ఇటు పొలం, ఇల్లు, మన గేదెలు ఎన్నని వాడు చూస్తాడు. ఎలానో నా ఆరోగ్యం బాగానే ఉంది కదా, కాస్త అలా పొలానికి వెళ్తాను. నిన్నటి నుంచి ఏంటి ఊరి జనం అంతా మన ఊరి పెద్దయిన దేవాన్స్ గెస్ట్ హౌస్కి వెళ్తున్నారు. ఇప్పుడు న్యూ హీరోల్లో ఆర్కే అనే హీరో ట్రెండింగ్లో ఉన్నారంట కదా, అతనే ఇప్పుడు మన ఊరికి వచ్చాడు షూటింగ్ కోసం. కానీ అశోక్ పెద్దగా సినిమాలు చూడరు. దానికి తోడు ఆర్కే కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో తన పర్సనల్ లైఫ్ గురించి ఎప్పుడు కూడా బయట చెప్పలేదు. అవునా, ఆర్కే పేరు విన్నానామని భరత్ చెప్పాడు ఒకసారి, వాడు ఎక్కువ సినిమాలకి వెళ్తాడు కదా. అవునండి, వాడు చూస్తే ఏ ఒక్క సినిమా వదిలిపెట్టడు. ఇటు నీ కూతురు చూస్తే సినిమాలంటేనే ఆమడ దూరం అంటూ టక్కున ఆగిపోయింది. అశోక్ ఆమెని చెంప మీద చెయ్యి వేసి, ఎందుకు బాధపడుతున్నావు, బాగా గుర్తొస్తుందా అన్నాడు. మౌనంగా ఉంది. నాకు తెలుసు ఆమెని, భాను ఎటువంటి తప్పు చేయదు. కన్న కూతుర్ని నువ్వు ఎలా మర్చిపోతావు, అది పుట్టాకే కదా నువ్వు తనలో మీ అమ్మని చూసి తెగ మురిసిపోయేదానివి. అశోక్ని హత్తుకొని, పైకి కోపంగా ఉంటున్నాను కదా, అది లేకపోతే నాకు నరకంగా ఉందండి. అది ఎక్కడుందో ఏంటో, ఎటువంటి పరిస్థితుల్లో ఉందో అని చాలా భయంగా ఉంది. పైగా అది అసలే ఆకలికి తట్టుకోలేదు, ఒంటరిగా బయటికి వెళ్ళిపోయింది. ఎలా బ్రతుకుతుందో నాకు అసలు అర్థం కావడం లేదండి. అశోక్ కంట్లో నీళ్లు తుడుచుకుని, భానుని ఇంటికి తీసుకుని వస్తాను, నువ్వు బాధపడకు అన్నాడు. వద్దండి వద్దు, అది ఎప్పటికైనా మన ఇంటికి వస్తుంది, నాకు తెలుసు. అది మిమ్మల్ని విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేదు. అలాంటిది దూరంగా ఉంటుంది అంటే భాను ఏదో మన దగ్గర దాస్తుందని అనిపిస్తుందండి అంది. అశోక్ ఆలోచిస్తూ, నాకు అదే అనిపిస్తుంది, ముందు నువ్వు ఏడవటం మానే అంటూ ఆమని ఆమని ఫేస్ అంతా తుడిచి ఓదార్చుతుండగా అప్పుడే లోపలికొచ్చాడు దేవాన్ష్. నమస్కారం మామయ్య గారు అన్నాడు. ఆమని అశోక్ ఇద్దరు ఆశ్చర్యంగా దేవాన్ష్ వైపు చూశారు. ఎలా ఉంది మామయ్య గారు, మీ ఆరోగ్యం బాగానే ఉందా అన్నాడు. ఎప్పుడూ లేనిది ఊరి పెద్ద అయిన దేవాన్ష్ ఇంటికి వచ్చేసరికి అశోక్ ఏమీ అర్థం కాక మౌనంగా చూసి కూర్చోబాబు అన్నాడు. ఏంటి మామయ్య అలా చూస్తున్నారు, మీకు హార్ట్ అటాక్ వచ్చిందని విన్నాను, మన ఊరి రైతులు చెప్పారు. అసలు నేను హాస్పిటల్కే రావాలి కానీ నాకున్న పనుల కారణంగా రాలేకపోయాను. భాను ఎందుకు ఇలా చేసిందో నాకు అర్థం కావడం లేదు. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఎటువంటి బెంగ పెట్టుకోకండి. ఎప్పుడూ లేనిది ఈ దేవాంశ్ మా ఇంటికి రావడం ఏంటి, పైగా నా ఆరోగ్యం కోసం మాట్లాడుతున్నాడంటే నా పొలం మీద ఏమన్నా కన్నేశాడా ఏంటి అనుకుని కామ్గా ఉన్నాడు అశోక్. ఏంటి మావయ్య ఏదో ఆలోచిస్తున్నారు అన్నాడు. ఏం లేదు బాబు, ఆమని కాఫీ తీసుకొనిరా. ఇప్పుడు అలాంటివేమీ వద్దు అత్తయ్య గారు, మీకు బాలేదని తెలిసి పలకరించడానికి వచ్చాను అంతేకాని మరి ఏ ఉద్దేశంతోనో కాదు అన్నాడు. అశోక్ నవ్వి, ఇప్పుడు బాగానే ఉంది బాబు అన్నాడు. భరత్ లేడా మామయ్య? పొలానికి వెళ్ళాడు బాబు. భాను గురించి ఏమన్నా తెలిసిందా? లేదు బాబు. మరి ఎక్కడుంటుందో ఏంటో తెలుసుకోకుండా మీరు ఇలా పంతాలకి పట్టుదలకి పోతే తన జీవితం ఏం కావాలి? అసలే ఆడపిల్ల, ఎటువంటి పరిస్థితుల్లో ఉందో కూడా తెలుసుకోకుండా ఇల్లు వదిలేసి వెళ్ళిపోయిందని మీరు కోపంగా ఉంటే ఎలా? భాను ఎక్కడుందో తెలుసుకోలేరా?
నాకు తెలుసుకోవాలనే ఉంది కానీ అంటూ అశోక్ ఆగిపోయాడు. నాకు అర్థమైంది మావయ్య, తనే ఏదో ఒకరోజు మీ దగ్గరికి వస్తుందనే కదా మీ ఉద్దేశం. అశోక్ ఆమెని ఆశ్చర్యంగా చూశారు. ఒక్కటి చెప్పనా మావయ్య, ఎప్పుడు లేనిది ఈ దేవాంశ్ మీ ఇంటికి ఎందుకు వచ్చాడో తెలుసా? మీ మీద అభిమానంతో, మీ పెంపకం మీద, మీ పిల్లల్ని మీ పిల్లల మీద నాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఈ ఊర్లో ఏం జరుగుతుందో నాకు అన్నీ తెలుసు, కానీ మీరు మాత్రం నా దృష్టిలో ఎప్పుడు పైనే ఉంటారు. కారణం మీ మంచితనం. మీ పెంపకం మీద మీకు నమ్మకం లేదు ఏమో కానీ నాకు మాత్రం నమ్మకం ఉంది మావయ్య. భాను మీద నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే తను ఎటువంటి తప్పు చేయదు, అందరికీ మంచి చేయాలని చూస్తుంది, నవ్వుతూ పలకరించి మాట్లాడుతుంది. తన మంచితనం, తను పెరిగే విధానం నేను చూశాను కనుకే చెప్తున్నాను. మీ పిల్లలు తప్పు చేయరు మావయ్య, ఎక్కడ ఏదో జరిగి ఉంటుంది. అందుకే భాను ఇల్లు వదిలేసి మీకెవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోయింది. ఇప్పటికైనా మీ కోపతాపాలు పక్కన పెట్టి ముందు భానుని ఇంటికి తీసుకురండి మావయ్య, తన మనసులో ఏముందో తెలుసుకోండి అన్నాడు. అంతేకాని ఊర్లో మాటలు విని భాను మీద కోపంతో మాత్రం రగిలిపోకండి. ఒకరు ఊరి పెద్ద అయినా దేవాంశ అలా చెప్పేసరికి అశోక్కి ఒకవైపు ఆనందం, మరోవైపు బాధ కలుగుతుంది. వెళ్తాను మావయ్య, నేను పొలానికి వెళ్ళాలి అంటూ షర్ట్ సరిచేసుకుని బయటికి నడిచాడు. అతని వెనకే అశోక్ నడిచాడు. హుందాగా తన కారెక్కి అశోక్ వైపు చూసి నవ్వి విసిరి కార్ స్టార్ట్ చేశాడు దేవాంశ్. ఏవండి? చెప్పామని. ఎప్పుడు లేనిది ఈ దేవాంశ్ ఏంటండి మన ఇంటికి వచ్చారు? పలకరించడానికి వచ్చారు చెప్పారు కదా. అయినా ఎప్పుడైనా మన పొలాల విషయంలో కానీ, మన ఇంటి విషయంలో కానీ, భరత్ విషయంలో కానీ తను ఎప్పుడూ కలగజేసుకోలేదు. ఎప్పుడు లేనిది మన ఇంటికొచ్చి నన్ను పలకరించాడంటే మన గురించి ఇంకా భాను మనసులో ఏముందో తెలుసుకోమని. ఆ దేవాంశ్ మాటలు నిజమేనంటారా? అతను చెప్పిన మాటలు నిజమే ఆమని. భాను మనసులో ఏముందో మనం తెలుసుకోవాలి. దేవాంశ్ మామూలుగానే చెప్పాడు. ఎప్పుడు లేనిది మన ఇంటికొచ్చాడంటే మనం అంటే అభిమానం అనే కదా. అవునండి, అదే నిజమే. దేవాంశ్ చెప్పని మాటల్లో నిజం ఉందండి. పదండి మీకు కాఫీ ఇస్తాను అంటూ కిచెన్ రూమ్కి వెళ్ళింది. కానీ ఆమనికి దేవాంశ్ మాటలే గుర్తుకొస్తున్నాయి. పంతానికి పట్టుదలకి పోతే భాను జీవితమే నాశనం అవుతుంది. దేవాంశ్ చెప్పింది నిజమే, కానీ మా అన్నయ్యకి నేను ఎప్పుడు ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదా? నీకు ఇంత కోపం ఉందని నాకు తెలియదన్నయ్యా. అసలు ఎందుకన్నయ్యా నీ ఫ్రెండ్ అయిన దేవాని కాదని కాదన్నానని నీకు అంత కోపం వచ్చిందా? ఎంత గారాబంగా పెంచావన్నయ్య, అలాంటిది కోపంతో నన్ను ఒంటరిదాన్ని చేస్తావని అస్సలు అనుకోలేదు అంటూ వెక్కి వెక్కి అలానే ఏడ్చింది ఆమని. బయట నుంచి చూస్తున్న అశోక్ ఆమని ఏడుస్తుంటే బాధతో చూడలేక తన రూమ్కి వెళ్ళాడు. నా వల్లే నీ కుటుంబం అంతా నీకు దూరం అయింది. ప్రేమగా చూసుకునే మీ అన్నయ్య కూడా నీకు దూరంగా ఉన్నాడు. ప్రేమతో నీకు నేను పరిచయం లేకపోయింటే ఈ పాటికి నువ్వు ఇంట్లో వాళ్ళ అందరితో ఎంతో సంతోషంగా ఉండేదానివి ఆమని అనుకుని కంట్లో నీళ్లు తుడుచుకున్నారు. ఈ వయసులో మీరు ఒంటరిగా ఎలా వెళ్తారమ్మా? పొలానికి పదండి, నేను డ్రాప్ చేస్తాను అన్నాడు ఆర్కే. వద్దు బాబు, నేను వెళ్తాను. మా ఇల్లు ఇక్కడే దగ్గరలోనే. చూస్తుంటే గొప్పంటి బిడ్డలా ఉన్నావు, పైగా చాలా అందంగా ఉన్నావు. ఆర్కే నవ్వి ఇలానే నిలబడి నన్ను పొగడతారా అంది.
ఇంతలో చంటి రావడంతో, అదిగో మా చంటి వచ్చేశాడు బాబు, తనతో నేను వెళ్తాను కానీ మీకు షూటింగ్కి టైం అవుతుంది కదా, మీరు వెళ్ళండి. ఇంతలో చంటి వచ్చి ఆర్కేని చూడగానే ముప్పై రెండు పళ్ళు బయటపెట్టి మరీ ఎగిరి గంతేశాడు. తనకి నోట మాట రాక రెండు కళ్ళు బయటపెట్టి అలానే చూశాడు. ఎక్కడికి వెళ్ళావు చంటి, ఇంతకీ దేవాంశ్ ఎక్కడా? సావిత్రమ్మ మాటలకి తేరుకొని, అది అమ్మా, బాబుగారు అశోక్ గారి ఇంటికి వెళ్ళారమ్మా. సావిత్రి కంగారుగా, ఏంటి అశోక్ ఇంటికా, ఎందుకు? చంటి ఆర్కేని చూసి మురిసిపోయి, ఆయన ఆరోగ్యం ఎలా ఉందో పలకరించడానికమ్మా అంటూ ఆర్కే దగ్గరికి వచ్చి, సార్ ఒకే ఒకసారి మీ చేతిని పట్టుకోవచ్చా, please sir, please please please, నాకు మీ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, మీ అందం కూడా, యాక్టింగ్ గురించి అయితే చెప్పనవసరం లేదు, ప్లీజ్ సార్ ఒక్కసారి టచ్ అయినా అన్నాడు అంటూ ఎంతో ఆశగా అడిగాడు చంటి. ఆర్కే నవ్వి రెండు చేతులు బార్లా చాపాడు హగ్మి అన్నట్టుగా. చంటి ఆనందానికి అవధులేలేవు. కానీ మూర్తి ముఖం అయితే మారిపోయింది. చంటి ముఖం తన మూర్తికి అస్సలు నచ్చలేదు. ఆ లుంగి, ముఖానికి చెమట, వాడి రంగు వాలకం చూడగానే మూర్తికి అదోలా అనిపించింది. చంటికి అంతా కలలా ఉంది. అతని ఫీలింగ్ అర్థం చేసుకున్న ఆర్కే అతని హగ్ చేసుకుని, చాలా చంటి అంటూ భుజం తట్టి సావిత్రి వైపు చూశాడు. ఎందుకు వీడో అసలు అశోక్ ఇంటికెళ్ళాడు? భాను గురించి అయితే ఆ అశోక్ పొలం కబ్జా చేయటం కానీ బెదిరించడం కానీ ఇలాంటివి చేయలేదు కదా. చంటి ఆర్కేని వదిలి, నిజంగా కలలా ఉంది సార్, ఈ రోజు నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను అన్నాడు. రేయ్ చంటి అంటూ కోపంగా చూసింది సావిత్రి. ఆర్కే మూర్తి ఇద్దరు ఆశ్చర్యంగా చూశారు సావిత్రి వైపు. ఎందుకు వెళ్ళాడు వాడు, నువ్వు ఎందుకు కూడా చెప్ప వెళ్ళలేదు చెప్పరా అంటూ కోపంగా చూసింది. అప్పటికి కానీ చంటి స్పృహలోకి రాలేదు. హీరోని చూసిన ఆనందంలో నోరు జారానా, రేయ్ చెప్పరా, ఏం మాట్లాడుకున్నా ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు దేవాంశ్ అశోక్ ఇంటికెళ్ళాడు? అశోక్ పేరు దగ్గరే ఆర్కే బ్రెయిన్ ఆగింది, పదును పెట్టింది. మూర్తి అయితే ఆర్కే వైపే చూశాడు. చెప్పరా, నిన్నే అడుగుతున్నాను, మాట్లాడుకున్నా అలా మౌనంగా ఉన్నావేంటి? ఏమాత్రం ఇప్పుడు నువ్వు నాకు అబద్ధం చెప్పినా నా విశ్వరూపం చూస్తావు చంటి. లేదమ్మా లేదు, చెప్తాను. అశోక్ గారు ఆరోగ్యం బాగాలేదు కదా, అందుకని పలకరించడానికి వెళ్ళారు. నైట్ దేవాంశ్ బాబు నాకు ఇదే చెప్పాడు. అమ్మ తోడమ్మా, ఇంతకు మించి నాకు ఇంకేం తెలీదు. ఎప్పుడు లేనిది ఆయన ఆరోగ్యం గురించి దేవాంశ్ వెళ్ళటమేంటి? నాకు తెలీదమ్మా, పదండి మిమ్మల్ని ఇంటికి తీసుకుని వెళ్తాను అన్నాడు. సావిత్రి ఆలోచిస్తూ, లేదు నేను ఇక్కడే ఉంటాను, వాడు ఎందుకు అశోక్ దగ్గరికి వెళ్ళాడో తెలుసుకొని తీరుతాను. అశోక్ ఎవరమ్మా అని నెమ్మదిగా అడగాలనిపించింది ఆర్కేకి. ఎందుకో అది సంబర్ సందర్భం కాదని కామ్గా సావిత్రి వైపు చూశాడు. ఆమె నుదుటిన పట్టిన చెమట, ఫేస్లో కంగారు ఆర్కే చూపుని దాటిపోలేదు. మీరు వెళ్ళండి బాబు, చంటి వచ్చాడు కదా, అలానే నా కొడుకు ఇప్పుడు వస్తాడు, వాడితో కలిసి ఇంటికి వెళ్తానులే అన్నది. సరే జాగ్రత్త అమ్మా అంటూ ఆర్కే మరో నిమిషం ఆలస్యం చేయకుండా ఫాస్ట్గా కారు ఎక్కాడు. ఆర్కే వెనకే మూర్తి కారు ఎక్కి ఫాస్ట్గా స్టార్ట్ చేసి, సార్ అశోక్ అంటే మీ మామయ్య గారే కదా? నాకు అదే డౌట్ వచ్చింది మూర్తి, కానీ ఎందుకు అడగడం, మన ఇంటి విషయాలు బయట పెట్టడం అంటే మనల్ని మనమే చులకన చేసినట్లుగా ఉంటుంది. తెలుసుకుందాం ఎలానో, మన చేతికి చంటి దొరికాడు కదా అంటూ మూర్తి వైపు చూశాడు.
ఆ చూపుకి అర్థం గ్రహించిన మూర్తి, సాయంత్రం నేను చూసుకుంటాను సార్, మీరు ఇంకా హ్యాపీగా యాక్టింగ్ ఎరగదీయండి అంటూ ఆర్కే ఆలోచిస్తున్నాడు. ఏంటి సార్ ఇంకా ఏదో ఆలోచిస్తున్నారు? నువ్వు అబ్జర్వ్ చేసావా మూర్తి, దేవాంశ్ అతను అశోక్ ఇంటికి వెళ్ళాడని ఆ చంటి చెప్పగానే ఆవిడ ఫేస్లో కంగారు, ఏదో తెలియని భయం స్పష్టంగా నాకు కనిపించాయి. అవునా, కానీ ఎందుకు సార్? చూద్దాం మనం అసలు ఆ దేవాంశ్ వెళ్ళింది మన అశోక్ మామయ్య ఇంటికో లేదంటే అతను వేరే అశోక్నో తెలియాలి కదా. మీరు చెప్పింది నిజమే సార్, మిమ్మల్ని ఒకటి అడగచ్చా? ఏంటి మూర్తి పర్మిషన్ అడుగుతున్నావు? మేడం గారు దూరంగా వెళ్తున్నారని మీకెలా తెలిసింది సార్? ఆర్కే నవ్వి, సీతారాం బాబాయ్ ఉన్నారు కదా, భాను సౌమ్యతో మాట్లాడుతుంటే విన్నారు, వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పారు, అందుకే తనని ఆపగలిగాను. కారు ఫాస్ట్గా పోనీ మూర్తి, టైం ఇప్పటికే లేట్ అయింది. ఓకే సార్ అంటూ కారు స్పీడ్ పెంచాడు మూర్తి. సార్ ఆ చంటి అసలు ఎలా హగ్ చేసుకున్నారు, వాడి వాలకం చూస్తేనే అంటూ ఆగిపోయాడు మూర్తి. మూర్తి, నువ్వు అతని శరీరం వాలకం చూసి చిరాకు పడుతున్నావు, కానీ అతను నా మీద పెంచుకున్న అభిమానం అతని కళ్ళల్లో నేను చూస్తాను. మనిషికి అసలైన అందం మంచి మనసు మూర్తి. మనకంటే తక్కువగా ఉన్నారని ఎప్పుడు ఎదుటి వాళ్ళని తక్కువ అంచనా వేయడం వేయకూడదు. నాకు అతన్ని చూసినప్పుడు చాలా ఆనందం వేసింది. అతని కళ్ళల్లో స్వచ్ఛమైన ప్రేమ నాకు కనిపిస్తుంది మూర్తి. అసలు ఎలా సార్ మీరు ఇంతగా ఎదుటివారిని అర్థం చేసుకుంటారు? మనం చూసే మనసుని బట్టే మూర్తి. ఒకరోజు నువ్వు నేను ఎండలో చంటిలా బట్టలు వేసుకొని పనిచేస్తే మన ఇద్దరు వాలకాలు కూడా అలానే ఉంటాయి అంటూ ఆర్కే నవ్వాడు. మీరు చెప్పింది నిజమే సార్, మీ దగ్గర చాలా విషయాలు నేర్చుకోవాలి అంటూ కార్ స్పీడ్ పెంచాడు. బావా నా చేయి వదులు, ఏం చేస్తున్నావు నువ్వు అన్నది. చెప్పాను కదే నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాడు అని. ఆద్య భయంగా చూసి, ఎందుకు ఇలా నన్ను ఏడిపిస్తున్నావు, వదులు అంటూ గింజుకుంటూ ఉంటే, నోరు ఎత్తమాకే పిల్ల, ఇది అసలే గుడి, అల్లరి పనులే ఇప్పుడు చేయలేను అంటూ ఆద్యాని గుడి లోపలికి తీసుకుని వచ్చి, ఏంటి పెళ్లి చేసుకుందామా అన్నాడు. ఆద్య కోపంగా చూసి, కాసేపు నోరు మూసుకుని ఉండు, లేదంటే చంపేస్తాను అన్నది. ఆ పని చేయవే బాబు, నీకు పుణ్యం ఉంటుంది. అసలే నేను చూసిన దగ్గర నుంచి మైండ్ అసలు పని చేయటం లేదు. దేవునికి దండం పెట్టుకున్నాడు అదరు. మా అత్తయ్య వీని ఎలా కందో తెలియదు కానీ మాటలతో మాత్రం మనుషుల్ని చంపేస్తాడు వీడు అనుకుని కళ్ళు మూసుకుంది. ఇంతలో పూజారి గారు రావటంతో అదరు హారతి తీసుకుని పళ్ళెంలో ఉన్న కుంకుమ తీసుకుని ఆద్య నుదుటిన పెట్టాడు. అప్పుడే కళ్ళు తెరిచిన ఆద్య బా బావా ష్ అంటూ ఆమె కళ్ళలోకి చూస్తూ తన మెడలో ఉన్న చైన్ ఆమె మెడలో వేసి పద. అప్పుడే గుడిలో ఉన్న గంటలు మోగాయి. ఆద్యాకి నోట మాట రాక అలానే బొమ్మలా ఉంది. ఏంటే నా వైపు అలా చూస్తున్నావు, కాసేపు నువ్వు కోనేటి దగ్గర కూర్చుందాం రావే అన్నాడు. నువ్వు చేసిన పనేంటి, కుంకుమ నా నుదుటిన అంటూ అదరు వైపు చూసింది. అసలు నాకు డౌట్ ఈడియట్, నిజంగానే నీకు నత్తుందా? బ బావా అంటూ గ్యాప్ ఇస్తావే పదా ముందు అంటూ ఆమె చేతిని పట్టుకుని కోనేటి దగ్గరకు తీసుకుని వెళ్ళి ఆద్య మాత్రం ఆద్ర అదర వైపే చూస్తుంది. అలా నడుస్తుంటే అతనితో ఏడడుగులు వేస్తున్నట్టుగా ఆమె మనసు కనిపిస్తుంది. దానికి తోడు అతడు పెట్టిన నుదుటిన సింధూరం, మెడలో చైన్ అంతా తనకి నోట మాట రాకుండా ఒక శిలలా మార్చేశాయి. చూసావా నాతో ఏడడుగులు చేసినట్టుగా అనిపిస్తుందా అంటే అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకుని, ఇప్పుడే కాదే సంవత్సరం క్రితమే నువ్వు నాకు భార్య అయిపోయావు అనుకొని ఆమెని కోనేటి దగ్గరున్న చె మెట్టు మీద కూర్చోబెట్టి, ఓయ్ మాట్లాడేదేమన్నా ఉందా లేదంటే చేతబడిలా చేసినలా అలానే నా వైపే చూస్తావా అంటూ చేతిలోని వాటర్ తీసుకుని ఆమె ఫేస్ మీద చల్లాడు. ఎందుకు ఇలా చేసావు బావా అన్నది. చేయాలనిపించింది చేశాను బావా. ఏంటి వాయిస్ పైకి రావడం లేదు? నుదుటిన సింధూరం అంటూ ఆగిపోయింది. అబ్బా పిల్ల అలా చూడకే బాబు, తట్టుకోలేను బంగారం అంటూ ఆమె చేతిని పట్టుకుని, ఏమైందే, ఎందుకు భయం నీకు? తోడుగా నీ భర్త అయిన ఈ అదరు కుమారి ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఇకపై నువ్వు భయం వదిలేసి నన్ను ఎలా బాగా చూసుకోవాలో ఆలోచించు బంగారం అన్నాడు. ఆద్యాకి మాటలు రావడం లేదు. అదరు చొరవగా ఆమె గుండెల మీద మెరుస్తున్న తన చైన్ చేతిలోకి తీసుకుని ఓని లోపల వేసి, ఇది చూస్తే మీ అమ్మతో రచ్చరచ్చ జరుగుతుంది అంటూ ఆమె ఒడిలో పడుకొని, ఎంత అందంగా ఉంటావో అంతే అందంగా ఎప్పుడు నా హార్ట్ని కిల్ చేస్తావు బుజ్జి. ఆద్య భయంగా చుట్టూ చూసింది. ఎవరైనా వస్తారు లే బావా, పొద్దు పొద్దున్నే నాకు ఇలాంటి షాకులు ఇవ్వకు నువ్వు. మరి ఏం చేయనే బాబు, నువ్వేమో అప్సరసలా రెడీ అయితే నేను ఇలా అలానే షాకులు ఇవ్వాలి అంటూ ఆమె మెడ దగ్గర చేయి వేసి ఆమె నుదురును తన నుదుటిన తాకించుకుని ఆమె కళ్ళలోకి చూశాడు. ఆమె రెండు కనుబొమ్మల మధ్య పెట్టుకున్న కుంకుమ అదరు నుదుటిన తాకింది. ఏంటి అలా చూస్తున్నావు? గుడికొచ్చావు, మరి భర్త నుదుటిన బొట్టు పెట్టాలి కదా, తెలీదా నీకు? ఆద్య ఏం మాట్లాడకుండా బొమ్మలా ఉంది. తనకి తానే తేరుకుని అదర్ వైపు చూసి, ఎందుకు ఎప్పుడు ఇలా రెబల్లా ఉంటావు? అన్ని విషయాలని కాదే, ప్రేమ విషయంలో కూడా నేను రెబల్గానే ఉంటాను బుజ్జి. మన బ్లడ్ అలాంటిది, మరి ఏం చేస్తాం, పుట్టుకతో వచ్చింది కదే అన్నాడు. ఎందుకు నేనంటే అంత ఇష్టం నీకు అని అడిగింది. నీ మనసును అడుగు ఆద్య అంటూ పైకి లేచి చుట్టూ చూశాడు. ఎవరూ లేరు కదా, గుడిలో ఎందుకు భయపడుతున్నావు అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకుని, ఎందుకు నేను ఏం చేసినా నువ్వు నాకు అడ్డు చెప్పడం లేదు అన్నాడు. నాకే తెలీదు, నువ్వొక్క చూపు చూసినా నాకేమవుతుందో కూడా నాకు తెలియటం లేదు అన్నది. హో పర్లేదే, పిల్లకి మాటలు వస్తున్నాయి, చెప్పవే, నేనంటే నీకు ఇష్టమేనా? ఏమో నాకేం తెలుసు అన్నది. అచ్చా అవునా, ఏంటి లంగా వని వేసుకున్నావు, నా గురించేనా? కాదు అంటే కోపంతో పిచ్చి పట్టినట్టు అరుస్తాడేమో అనుకుని కాదు అన్నది. మరి ఎవరి కోసమే? నా ఇష్టం, నేను ఎలా అయినా వేసుకుంటాను, నీ గురించి అయితే కాదు అంటూ అదరు కళ్ళలోకి చూసింది. నిజంగా నా గురించి కాదా అన్నాడు. కాదు అంటూ తలని కిందికి దించుకుంది. ఏంటే నా కళ్ళలోకి చూసి మాట్లాడు అంటే భయమా అంటూ ఆమె చేతిని పట్టుకుని కోనేటి వైపు చూశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.